నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతం చేస్తుండగా దేశ విదేశాల్లో తమ శాఖల ద్వారా పేదలను ఆర్థికంగా ఆదుకుంటున్నట్లు ఐవీఎఫ్ జాతీయ అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, గజ్వేల్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా అధ్యక్షతన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, డీసీసీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాపరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ పేద ఆర్యవైశ్యుల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్పొరేషన్ ప్రకటించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా రాష్ట్రంలోని పేద ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం ప్రభుత్వ పథకాలను వర్తింపచేసే విధంగా కృషి చేయడంతో పాటు నిరంతరం ఐవీఎఫ్ తోడ్పాటును అందిస్తుందని తెలిపారు. అమెరికా వెళ్లే ఆర్యవైశ్య విద్యార్థులకు అక్కడి ఐవీఎఫ్ ఎన్ఆర్ఐ శాఖ పూర్తి సహకారం అందిస్తుందని, ప్రపంచ దేశాలలో ఉన్నతంగా జీవిస్తున్న ఆర్యవైశ్యులు గ్రామీణ ప్రాంతాలలోని పేద ఆర్యవైశ్యులకు సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు నేతి శ్రీనివాస్ గుప్తా, జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఎన్సి సంతోష్ గుప్తా, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాసనగుట్టు స్వప్న గుప్తా, గజ్వేల్ శాఖ అధ్యక్షులు కైలాస ప్రభాకర్ గుప్తా, యువజన విభాగం అధ్యక్షులు కొమరవెల్లి శ్రావణ్ గుప్తా, మున్సిపల్ కౌన్సిలర్లు ఉప్పల మెట్టయ్య గుప్తా, అత్తెల్లి శ్రీనివాస్ గుప్తా, ధార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి అంజయ్య స్వామి, కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు Siddhi Bhikshapathi Gupta, cotton and grain merchants association అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా, వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్ గుప్తా, ఐఎంఏ గజ్వేల్ శాఖ అధ్యక్షులు డాక్టర్ లింగం గుప్తా, రాష్ట్ర నేతలు కొడిప్యాక నారాయణ గుప్తా, నంగునూరి సత్యనారాయణ గుప్తా, తోట భిక్షపతి గుప్తా, గోలి సంతోష్ గుప్తా, సంపత్, సామ శ్రీధర్, బ్రాహ్మణపల్లి భిక్షపతి, అంతునూరి శివకుమార్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికై నిరంతరం పాటుపడతామని, జిల్లాలోని ఐవీఎఫ్ ప్రతిష్టకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని, ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా శాఖకు ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి మాత.
జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి అభ్యున్నతికై నిరంతరం పాటుపడతామని, జిల్లాలోని ఐవీఎఫ్ ప్రతిష్టకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని, ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా శాఖకు ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కుల దైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి మాత.
కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభివృద్ధికి నిరంతరం పాటుపడతానని, జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఐవీఎఫ్ జిల్లా శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై బలో వాసవి మాతాకి.
అభ్యున్నతికై నిరంతరం పాటుపడతామని, జిల్లాలోని ఐవీఎఫ్ ప్రతిష్టకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని, ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా శాఖకు ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క
అలాగే
కుట్టు మిషన్ లబ్ధిదారులు.
కుట్టు మిషన్ లబ్ధిదారులు అయితే ఈ కార్యక్రమానికి స్పాన్సరర్స్ గా ఇక్కడ మేము లిస్ట్ వేస్తున్నాము. వారి చేతుల మీదుగా కుట్టు మిషన్ కుట్టు
ఐవీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
తర్వాత ఇప్పుడు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మెయిన్ బాడీ ముఖ్య యొక్క బాడీ యొక్క ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అధ్యక్షులుగా కైలాస ప్రభాకర్ గారు, జనరల్ సెక్రటరీగా గుడాల రాధాకృష్ణ గారు,
ఆ ఉనికి అందం. గుడి కట్టినా, బడి కట్టినా, అన్నదానం చేసినా ప్రపంచంలో అమెరికాలో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, ఎక్కడ గుడి కట్టినా కానీ వైశ్యులు చేయలేని ఏ గుడి కూడా కాదని చెప్పేసి ఆ వాసవి మాత ఆశీర్వాదంతో మనం రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉన్నా కానీ మనం కింద పడి ఎప్పుడు కూడా చేయి దాపం, ఎప్పుడు కూడా మన చేయి పైననే ఉంటది తప్ప మన వైశ్యుల జాతికి తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది వైశ్యుల అమ్మవారు మనకు వాసవి మాత ఆశీర్వాదంతో వ్యాపార పరంగా, సామాజిక సేవ పరంగా అన్ని విధాలలో ముందుండేదే, అన్ని కులాలతోటి సంబంధాలు ఉండేదే పల్లెటూరులో ఒక వైశ్యుడు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశవ్యాప్తంగా పదహారు పదిహేడు కోట్ల మంది వైశ్యులు ఇవాళ మోడీ గవర్నమెంట్ కు సెవెంటీ పర్సెంట్ జిఎస్టి పరంగా, ఇన్కమ్ ట్యాక్స్ పరంగా ట్యాక్స్ కట్టేది రిలయన్స్ అంబానీ నుంచి, ఆదాని నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు వరకు కూడా మన వైశ్య బిడ్డనే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎప్పటి నుంచో మనకు వైశ్య కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి మనం గజ్వేల్ నుంచి కూడా పాదయాత్ర చేసినాం. మీ అందరికీ తెలుసు, వేలాది మంది మధ్యలో గజ్వేల్ నుంచి గాంధీ మహాత్మా విగ్రహం నుంచి హైదరాబాద్ హరీష్ రావు గారి కూడా.
పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆర్య వైశ్య ఫెడరేషన్ని ఒక ఒక సొసైటీగా ఏర్పాటు చేసి అందరినీ ప్రతి జిల్లాలో కూడా కమిటీలు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఈ కమిటీ ఏర్పాటు చేసుకోవడం వల్ల మన సొసైటీలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించుకోవడానికి కానీ, లేకపోతే వివిధ పేదవాళ్ళు ఎవరైనా ఎడ్యుకేషన్ పరంగా వెనుకబడినటువంటి తరగతులకు కానీ ఆర్థికంగా సహాయం అందించడానికి ఈ ఫెడరేషన్ చాలా బాగా పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం అందరం గమనించాలి. మీ అందరూ ఇప్పుడు ప్రమాణ స్వీకారంలో ఒక మాట చెప్పారు, ఆర్థికంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆర్థిక వనరులు చేకూర్చుకొని ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్ళడానికి మీ ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఇదే ఆర్య వైశ్య సంఘంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వారు ఉన్నారు, ఎడ్యుకేషన్ దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా మీ ఫెడరేషన్ ఎవరైతే ఆర్థికంగా బలంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ ఫెడరేషన్ డబ్బులు కట్టించి పేదరికంలో ఉన్నటువంటి వారికి సహాయం అందిస్తే ఆ కన్యకా పరమేశ్వరు మీ అందరూ కూడా దీవించి ఆశీర్వదిస్తుందని చెప్పి కూడా ఈ